నమస్కారం అండి. ఈరోజు మనం pravardhanseeds కంపెనీ నుంచి వస్తున్నటువంటి నూతన పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. pravardhanseeds కంపెనీ నుంచి గతంలో మనం అంటే గత 2 సంవత్సరాలుగా Revanth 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 అని ఒకటే మారు మోగిపోతుంది ఒక ప్రతి విత్తనం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఆంధ్రాలో ఆ విత్తనం ఎంత టైట్గా అంటే ఎంత డిమాండ్గా నడిచిందో అంటే దాదాపుగా రైతు అంటే ప్రతి రైతుకి తెలుస్తుంది. ప్రతి విత్తనాలు అంటే ప్రతి పంట పండించే ప్రతి రైతుకి కూడా Revanth అనే పేరు వినకుండా అయితే నాకు తెలిసి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా, ఎందుకంటే Revanth అంత మంచి పేరు తెచ్చుకుంది 2 సంవత్సరాల్లో. ఆ కంపెనీకి చెందినటువంటి అంటే pravardhanseeds కంపెనీకి చెందినటువంటి మరో కొత్త విత్తనం కూడా మార్కెట్లోకి ఈ సంవత్సరం రావడం జరిగింది. ఈ రేవంత్కి అదేవిధంగా pravardhanseeds నుంచి వస్తున్నటువంటి కొత్త విత్తనం ఏదైతే ఉందో Chitra అండి ఆ విత్తనం పేరు. ఆ Chitra గురించి, చిత్రాకి రేవంత్కి డిఫరెన్సెస్ ఏంటి, చిత్రలో ఉన్నటువంటి గొప్ప క్వాలిటీ ఏంటి, రేవంత్కి చిత్రాకి ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం.